హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మనం చూస్తున్నాం ఫ్రెండ్స్ బొమ్మల కొలువు. ఈ కొలువు వచ్చేసి మనకి నిర్మలా పిరమిడ్ ధ్యాన కేంద్రం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి పిరమిడ్ దగ్గర పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మనం చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ముందుగా మన గురువు గారు అంటే జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి గారిని చూద్దాం. అలాగే మనం కిందికి వచ్చేస్తే ఇక్కడ రకరకాల బొమ్మలు ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా పెట్టడం జరిగింది ఇక్కడైతే వచ్చేసి. చూడండి మీరే ఒక్కసారి మీ కళ్ళతోటి ఒక్కసారి ఆస్వాదించండి. చిన్న చిన్న బొమ్మలు, జంతువులు మంచిగా అనిపించింది నాకైతే చాలా హ్యాపీగా. మీరు కూడా చూస్తారనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయి చూడండి పక్షులు కానీ ప్రతి ఒక్కటి అక్కడ బుద్ధుడు మధ్యలో కనిపిస్తున్నాడు మీకు. ఎంత అద్భుతం అనిపించింది అంటే నాకు చాలా అద్భుతం అనిపించింది. అలాగే ఒక్కసారి లైట్లు ఆఫ్ చేసి చూద్దాం మనం ఈ ఫొటోస్ ఎలా ఉంటాయో. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా మెరిసిపోతున్నాయో, చాలా అద్భుతం అనిపించింది నాకైతే. అంటే జస్ట్ ఒక మనసుకి ఒక హ్యాపీనెస్ లాగా నాకైతే చాలా అనిపించింది. ధ్యానం చేసే వాళ్ళకి కంపల్సరీగా హ్యాపీ అని అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బొమ్మల కొలువు మీనింగ్ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే చివరి వరకు వీడియో చూసినందుకు చాలా thank you friends, thank you very much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you, thank you very much to.